తెలంగాణ ఉద్యమ రథసారథి తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలను సంబరంగా సోమవారం బీఆర్ఎస్ పార్టీ నాయకులు నిర్వహించుకున్నారు. పట్టణంలోని సాయి రక్ష జంక్షన్ వద్ద మొక్కలు నాటి VEMULAWADA RAJANN క్షేత్రంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కేసీఆర్ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలతో ఉండాలని స్వామివారికి కోడి మొక్కులు చెల్లించుకున్న అనంతరం రాజన్న ఆలయం ముందు కేక్ కట్ చేసి భక్తులకు పండ్లు పంపిణీ చేశారు. చెల్మిడి నివాసంలో 15 మంది బీఆర్ఎస్ నాయకులు రక్తదానం చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ఉద్యమ రథసారథి కేసీఆర్ 10 సంవత్సరాల పాలనలో రాష్ట్రాన్ని దేశంలోని అభివృద్ధి సంక్షేమంలో మొదటి స్థానం నిలిపారని గుర్తు చేశారు. 4 కోట్ల ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన కేసీఆర్ జన్మదినం రాష్ట్ర ప్రజలందరికీ ఎంతో సంబరమని చెప్పారు. ఆనాటి పాలనను గుర్తు చేసుకుంటూ మళ్లీ ఆయనే రావాలని గ్రామాల నుండి కూడా ప్రజలు కోరుకుంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, నాయకులు పొలాస నరేందర్, రామతీర్థపు రాజు, నిమ్మశెట్టి విజయ్, మారం కుమార్, జోగం శంకర్, సిరిగిరి రామచందర్, నరాల శేఖర్, కొండ కనకయ్య, గుడిసె సదానందం, ముద్రకొల వెంకటేశం, వెంకటరెడ్డి, మల్లేశం, పోతు అనిల్, మాకల శ్రీనివాసరాజు, భాస్కర్ తదితరులు ఉన్నారు.
Long live long. పిల్లలు నీళ్ళు పోయాలి చెట్లన్నిటికీ మొత్తం దత్తత. Long live long KCR గారు. జై తెలంగాణ, జై Telangana. Long live, long live KCR, long live.
ఇటు చూడు అన్నయ్య.
కేసీఆర్ గారి నాయకత్వం. Long live KCR, long live, long live, long live Telangana, long live, long live KCR, long live. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. Live, long live KCR, long live, long live, long live KCR, long live. స్వరాష్ట్ర సాధకుడు, తెలంగాణ కోసం ప్రాణాన్ని లెక్క చేయకుండా ఈ రాష్ట్రం కోసం మరి 14 ఏళ్ల సుదీర్ఘ పోరాటం చేసి ఆయన నాయకత్వంలో తెలంగాణ సాధించి మరి సాధించుకున్న తెలంగాణలో రైతు బాంధవుడుగా సబ్బండ వర్గాల అభివృద్ధి కొరకు, వారి సంక్షేమం కొరకు పాటుపడ్డ మహనీయుడు కేసీఆర్ గారి 71వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు వేములవాడ పట్టణంలో మరి మొక్కలు నాటి రాజన్న ఆలయంలో కోటని కట్టేసి ఆ మహానుభావుడు వందేళ్ళు చల్లగా వర్ధిల్లాలి, ఇంకా తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, తెలంగాణ ప్రజలను కాపాడాలని చెప్పి మరి రాజన్న ఆలయంలో అర్చన చేసి మరి గుడి ముందు కేక్ కట్ చేసి ఘనంగా ఈరోజు ఆయన జన్మదినాన్ని జరుపుకోవడం జరిగింది. మరి అదే కాకుండా ఆయన జన్మదినం పురస్కరించుకొని మా కార్యకర్తలందరూ కూడా రక్తదానం కూడా చేయబోతా ఉన్నాం. మరి తెలంగాణ కోసం ఆనాడు ఒక్కడై బయలుదేరి ఆయన అల్పెరుగని పోరాటం చేసి మరి తెలంగాణ రాష్ట్రాన్ని ఆయన నాయకత్వంలో సాధించడం జరిగింది. మరి తెలంగాణకు ఎప్పటికైనా కేసీఆర్ శ్రీరామ రక్ష.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖర గారి యొక్క బర్త్డేను, జన్మదినాన్ని పురస్కరించుకొని వేములవాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి వేములవాడ మున్సిపాలిటీ పరిధిలో మరి ఈరోజు అత్యంత వైభవంగా ఘనంగా మరి ఆ మహానుభావుని యొక్క పుట్టినరోజు మరి జరుపుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. మరి ఈ కాన్స్టిట్యున్సీలో మరి ఎక్కడికక్కడ కార్యకర్తలే అయితేంది.
వేములవాడ నియోజకవర్గ కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి గారు, తెలంగాణ రాష్ట్ర సాధకులు, మన ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల పేదల పెన్నిదైన మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పుట్టినరోజు సందర్భంగా టిఆర్ఎస్ పార్టీ వేములవాడ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మాజీ కౌన్సిలర్లు మిత్రులు విజయ్ గారు కానీ, కుమార్ కానీ, మిత్రులు చందు గారు కానీ, శేఖర్ కానీ, అదేవిధంగా సీనియర్ నాయకులు, ఉద్యమ నాయకులు శ్రీకాంత్ గారు కానీ, అదేవిధంగా చాలామంది ఈ కార్యక్రమంలో భాగస్వామై ప్రొద్దున నుంచి ఈ రోజు వృక్షోత్సవం మనిషికి 3 చెట్లు నాటుకొని టిఆర్ఎస్ ముఖ్య నాయకులు, తర్వాత వేములవాడ దక్షిణ కాశీగా పేరొందిన శ్రీ రాజరాజేశ్వర స్వామి గారి సన్నిధిలో కోడి మొక్కులు చెల్లించుకొని వారి పేరు మీద ఒక ప్రత్యేక పూజలు చేసి ఇలా గుడి ముందు ఇలా కేక్ కడిగేసి స్వీట్ల పంపిణీ కార్యక్రమం చేసి తదనంతరం ఇలా రక్తదాన కార్యక్రమం కూడా ఈ కార్యక్రమంలో చేసుకుంటున్నాం. ఈ శుభదినాన్న వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు పెద్దలు కేసీఆర్ గారి ఆయుష్ పొంది ఇంకా ముందు ముందు కూడా తెలంగాణ రాష్ట్రానికి ఇంకా బంగారు తెలంగాణను పూర్తి స్థాయిలో కావడానికి కోసం ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు కేసీఆర్ గారికి, కేసీఆర్ కుటుంబానికి, కేటీఆర్ గారికి ఆ దీవెనలు ఉండాలని ఇప్పుడే టీఆర్ఎస్ పార్టీ పక్షాన మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. ఒకసారి తెలంగాణ ఉద్యమంలో 14 సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసి ఈరోజు తెలంగాణ తీసుకొచ్చిన తెలంగాణ గాంధీ, తెలంగాణ పితామహుడు పెద్దలు కేసీఆర్ గారు గాని ఒకసారి గుర్తు చేసుకుంటున్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో లేని ఇలా పేద వర్గాలకు, ముఖ్యంగా రైతు వర్గాలకు, అన్ని వర్గాలకు సంబంధించిన పథకాలు ఉదాహరణకు ఒక 3, 4, 6 స్మరించుకుందాం, గుర్తించుకుందాం. భారతదేశంలో ఎక్కడ కూడా వ్యవసాయ కుటుంబాలకు, రైతులకు పెట్టుబడి కార్యక్రమం తీసుకొచ్చిన మహనీయుడు రైతు బంధు పథకం అని చెప్తున్నాం. రైతు బీమా, ఇలా రైతు చనిపోతే 10 రోజులలో పెద్ద కర్మ కాకముందే ఆ ఇంటికి ఎలాంటి రాజకీయాలకు సంబంధం లేకుండా, ఇలా 5 లక్షల రూపాయలు ఇంటికి చేరుతున్నాయి.